Life time free membership అని అంటే అందులో ఏమేం కవర్ అవుతాయి? ఎందుకు ఫ్రీ మెంబర్షిప్ ఇవ్వాలనుకున్నారు?
ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న యాభై మందికి లైఫ్ టైం మెంబర్షిప్ అనేది కంప్లీట్గా మేము ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. వారు ఎలా ఉన్నా సరే ఇప్పటివరకు వారి జీవితం అద్భుతంగా మార్చడం కోసం ఈ కోర్స్ హెల్ప్ అవుతుంది. ఇది ఓన్లీ ఫస్ట్ ఫిఫ్టీ మెంబర్స్ కంటే. ఎందుకు ఫస్ట్ ఫిఫ్టీ మెంబర్స్ కంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీసెస్. నా ఎప్పుడు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది.
అవును, నేను చేంజ్ అవ్వాలి, నా లైఫ్ చేంజ్ అవ్వాలి అనుకునే వాళ్ళకు మీరు లైఫ్ టైం మెంబర్షిప్ ఇస్తారు.
ఎస్, అవునండి.
సో ఏ సమస్య అయినా మీరు సొల్యూషన్ చూపిస్తారా మీ క్లాసెస్ ద్వారా?
ఎస్ ఎస్ మేడం. ఈ లైఫ్ టైం మెంబర్షిప్లో ఏమందంటే హెల్త్ మాస్టరీ అంటే హెల్త్ని ఎలా బెటర్ చేసుకోవాలో ఉంటుంది, మనీ మాస్టరీ అంటే మనీని ఎలా సంపాదించుకోవాలో ఉంటుంది, రిలేషన్షిప్ మాస్టరీ రిలేషన్షిప్స్ ఎలా బెటర్ చేసుకోవాలో ఉంటుంది, కెరియర్లో ఎలా రాణించాలో కూడా ఉంటుంది. మొత్తం సింపుల్ చెప్పాలంటే ఏ టు జెడ్ నా next twenty years online courses వారికి కంప్లీట్గా ఫ్రీగా రాబోతుంది.
నమస్తే, నేను మీ హరిత. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach and money manifestation coach Vishwam Vijay గారు. విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
నేను ఒకటి విన్నాను, లైఫ్ టైం ఫ్రీ మెంబర్షిప్ అని.
Yes
అంటే అందులో ఏమేం కవర్ అవుతాయి? ఎందుకు ఫ్రీ మెంబర్షిప్ ఇవ్వాలనుకున్నారు అందులో life time?
yes thank you so much అండి. సో ఈ సబ్జెక్ట్ని ప్రతి ఒక్కరికి చేరాలి మేడం, ప్రతి వ్యక్తికి, ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి చేరాలి. అప్పుడు మాత్రమే వారికి ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తుంటాయి. దానికోసం ఫ్రీ అడ్వాన్స్ లా ఆఫ్ అట్రాక్షన్కి మెంబర్షిప్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. బట్ అందరికీ కాదండి, ఓన్లీ ఫస్ట్ చేసుకున్నటువంటి ఎస్ ఎస్ అవునండి, ఓన్లీ ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న యాభై మందికి లైఫ్ టైం మెంబర్షిప్ అనేది కంప్లీట్గా మేము ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
ఇయర్ ఎండింగ్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా ఏంటి? ఎలాంటి ఫీ ఉండదా?
దానికి ఎలాంటి ఫీ ఉండదు. బట్ ఏంటంటే డిపాజిట్ అనేది ఉంటుంది మేడం. ఎందుకు డిపాజిట్ అంటున్నా మేడం, మళ్ళీ వాళ్ళకి అది ఇస్తాం.
ఓకే
సిస్టమేటిక్గా రావాలి మేడం. అంటే మనం ట్రైనింగ్ చేయడానికి మనం సిద్ధంగా ఉంటాం. ఎప్పుడైతే అట్లీస్ట్ కొంచెం డిపాజిట్ అయిపోతే ఏమవుతుందంటే సిన్సియర్గా ప్రాక్టీస్ చేయరు. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా ఉంటుందంటే మనం ఎంత ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే అంత ఎక్కువ రిజల్ట్స్ వస్తాయి. సో అట్లీస్ట్ వారు ప్రాక్టీస్ చేసి వాళ్ళకి రిజల్ట్స్ రావాలి కదా మేడం. సో అంతేకాదు, వాళ్ళకు రిజల్ట్స్ వచ్చేంత వరకు కూడా మేము సపోర్ట్ ఇస్తామంటున్నాం. అంటే వారు మెంబర్షిప్ తీసుకున్న తర్వాత వారికి రిజల్ట్స్ వచ్చేంత వరకు మేము వారికి హెల్ప్ చేస్తూ వాళ్ళకి ఎలా తేవాలి రిజల్ట్స్ హెల్ప్ చేస్తున్నాం. అంతేకాదండి, మోర్ దెన్ సిక్స్టీన్ బోనసెస్ కూడా వాళ్ళకి ఇస్తున్నాం. లైక్ నేను ఇంతవరకు నా నైన్టీన్ ఇయర్స్ ఆఫ్ my ఎక్స్పీరియన్స్లో నేను ఎన్నైతే కోర్సెస్ చేశానో అన్ని కోర్సెస్ యొక్క రికార్డింగ్ యాక్సెస్ వాళ్ళకి బోనస్. నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ నేను ఏదైతే ట్రైనింగ్ ఇస్తున్నానో ఆ ట్రైనింగ్ యొక్క కోర్సెస్ కూడా కంప్లీట్గా ఫ్రీ. అంటే నిజం చెప్పాలంటే ఇది ఎంత అడ్వాంటేజ్ అంటే అంత అడ్వాంటేజ్ ఎవరైతే లైఫ్ టైం మెంబర్షిప్ తీసుకుంటారో. But only first fifty members మాత్రం ఈ ఛాన్స్ ఉంది. స్మాల్ అమౌంట్ అంటే డిపాజిట్ అనేది చేయాల్సి ఉంటుంది. మళ్ళీ అది రిఫండ్ మేడం, వాళ్ళకి వాళ్ళకి ఇస్తాము.
ఓకే,
బట్ ఒకటి ఒకటి ఏంటంటే మేడం, రిజల్ట్స్ మేడం, మనం ఎంత చేసామన్నది ఎవరు పట్టించుకోరు మేడం. మనకి ఎలాంటి రిజల్ట్స్ వచ్చేదో చూస్తుంటారు. ఆ రిజల్ట్స్ కోసం ప్రాక్టీస్ చేయాలి. మేమే ట్రైనింగ్ ఇస్తాం, దానికి ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా రిజల్ట్స్ వస్తాయని. కొన్ని బోనసెస్ గురించి కూడా నేను చెప్తాను మేడం. అందులో ఫస్ట్ ఏంటంటే madam, law of attraction basic classes అని కొన్ని ఉంటాయి మేడం. అవి కంప్లీట్గా మేము బోనస్ ఇద్దామని చూస్తున్నాం. అంటే అసలు Law of Attraction అంటే ఏమిటి, అసలు Law of Attraction results రావాలంటే ఏం చేయాలి, అవన్నీ ఉంటాయి అందులో బోనస్లో. First thing. Next is the N L P madam. N L P అంటే ఏంటంటే న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్ అని ఒకటి ఉంటాయి మేడం. సో కొన్ని చెప్తాను, సిక్స్టీన్ బోనస్లో చాలా ఉన్నాయి, బట్ కొన్ని బోనస్ గురించి నేను చెప్తాను. అంటే న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్ అంటే ఏంటంటే మన బ్రెయిన్లో హండ్రెడ్ బ్రెయిన్ న్యూరాన్ సెల్స్ ఉంటాయి మేడం. ఆ న్యూరాన్ సెల్స్లో ప్రతి న్యూరాన్ సెల్స్ కూడా ఒక సూపర్ కంప్యూటర్ లాంటిది. ఎలా మనం ప్రోగ్రామ్ చేసుకోవాలి, మన బ్రెయిన్ను, మన పర్ఫార్మెన్స్ లెవెల్స్ పెంచుకోవాలంటే ఏం చేయాలి చెప్పేది ఎన్ఎల్పి. ఆ కోర్సుని కూడా లైఫ్ టైం మెంబర్షిప్ తీసుకున్న వారికి కంప్లీట్గా మేము ఫ్రీగానే అందిస్తున్నాం. ఇంకొకటి power of subconscious mind. మన సబ్ కాన్షియస్ మైండ్కి చాలా పవర్స్ ఉంటాయి మేడం. అంటే మనం ఏదైనా గోల్ అనుకున్నాం, ఆ లక్ష్యం అనుకున్నాం, ఆ లక్ష్యాన్ని ఎలా సాధించుకోవాలో సాధించుకోవడానికి కోసం సబ్ కాన్షియస్ మైండ్ మనకు హెల్ప్ చేస్తుంటుంది. సో ఆ కోర్సు కూడా మేము ఫ్రీగా ఇస్తున్నాం ఎవరైతే లైఫ్ టైం మెంబర్షిప్ వాళ్ళు ఉన్నారో. అంతే కదండి, స్కిల్ మాస్టరీ అంటే ఎవరైనా సరే చూడండి మేడం, మనీ సంపాదించాలి అందరూ అనుకుంటారు, బట్ వాళ్ళ దగ్గర నైపుణ్యాలు లేవు మేడం. పాసిబిలిటీ అవుతుందా? కాదు కదా. మేమే వారికి స్కిల్స్ కూడా నేర్పిస్తాం. స్కిల్స్ నేర్పించుకోండి. లైక్ ఎగ్జాంపుల్ రియల్ ఎస్టేట్ ఉన్నారు మేడం, రియల్ ఎస్టేట్లో రాణించాలంటే మేడం మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, ఎలా మీరు మాట్లాడగలగాలి. సో ఇవన్నిటి గురించి మేము ట్రైనింగ్ ఇస్తాం ఓకే సేల్స్ మాస్టరీలో. సపోజ్ ఇన్సూరెన్స్ వాళ్ళు ఉన్నారు మేడం, ఇన్సూరెన్స్లో రిజల్ట్స్ రావాలి, ఇన్సూరెన్స్ పాలసీలు చేయించాలి, ఎలా చేయించవచ్చు అది మేము నేర్పిస్తాం. వెల్నెస్ కోచ్ కావచ్చు, బ్యూటీ పార్లర్ కావచ్చు, బొటిక్ కావచ్చు, మీ ఏదైనా బిజినెస్ కావచ్చు, ఎలా డెవలప్మెంట్ చేయాలో కూడా అది కూడా మేము నేర్పిస్తాం. సో విద్యార్థులకు మెమొరీ మాస్టరీ అది కూడా బోనస్. నేను చెప్పాలంటే ఫస్ట్ టైం కోచింగ్ ఇండస్ట్రీలో ఇన్ని బోనస్లు ఎవరు ఎవరికి ఇవ్వలేదు మేడం. అన్ని బోనస్తో ఫస్ట్ టైం wish
ఎందుకు మీరు ఇన్ని ఆఫర్లు ఎందుకు ఇస్తున్నారు మరి?
year ending offer, new year, Christmas offer, ఫస్ట్ ఫిఫ్టీ మెంబర్స్కి మేము ఈ ఆఫర్ అనేది మేము ఇస్తున్నాం.
కాకపోతే ఫస్ట్ ఫిఫ్టీ మెంబర్స్కి
అది కూడా విత్ డిపాజిట్ మనీ, మళ్ళీ రిఫండబుల్, మళ్ళీ వారు ఏదైతే ఇచ్చారో మళ్ళీ వారికి అది వెళ్తుంది. బట్ ఎందుకంటే టైం అండి, ప్రాక్టీస్ చేయాలి. మనం డిపాజిట్ చేయనప్పుడు ఏంటంటే సిన్సియర్గా రారు వాళ్ళు, కొంతమంది వస్తారు వెళ్ళిపోతారు. అలా కాకుండా నిజంగా నేను నా లైఫ్లో సక్సెస్ కావాలి, ఆ కమిట్మెంట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అటువంటి కమిట్మెంట్ ఉన్న వాళ్ళు మేము తీసుకుంటాం. వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ మేమే ఇస్తాం. వాళ్ళ లైఫ్లో సక్సెస్ అయ్యేంత వరకు వాళ్ళకి మేము హెల్ప్ చేస్తుంటాం. అందుకోసమే లైఫ్ టైం మెంబర్షిప్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఎలా ఉంటాయంటే ఎవ్రీడే మార్నింగ్ స్టార్ట్ అవుతాయి. లైఫ్ టైం మెంబర్షిప్ తీసుకున్నారు, మరి క్లాసెస్ ఏంటి ఎలా ఉంటాయంటే ఎవ్రీడే లైవ్ క్లాసెస్ మేడం. అంటే ఆల్మోస్ట్ నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ వరకు, అంటే వారు సక్సెస్ అయ్యేంత వరకు వారు హెల్ప్ చేస్తూ మార్నింగ్ సిక్స్ టు సెవెన్ అనేది క్లాసెస్ ఉంటాయి మేడం. ఈ క్లాసెస్లో ఏముంటాయంటే జనరల్గా మెడిటేషన్, టీటా స్టేట్ మేనిఫెస్టేషన్ ఉంటుంది. దానికంటే ముందుగా న్యూ ఇయర్లో మేము ధనాకర్షణ క్రియని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం విత్ మ్యూజిక్తో. Vishwam Vijay Academy three point O start అవుతుంది మేడం. ఈ త్రీ పాయింట్ ఓలో ఏంటంటే ఎవ్రీడే మార్నింగ్ ధనాకర్షణ క్రియ స్టార్ట్ చేస్తాం. ఈ ధనాకర్షణ క్రియ వల్ల ఏమవుతుందంటే వాళ్ళకు లోపల మనీ బ్లాక్స్ ఉంటాయి కదా మేడం, అవన్నీ వెళ్ళిపోతాయి. మనీ చాలా ఈజీగా వారు ఆకర్షించుకుంటారు ధనాకర్షణ క్రియ వల్ల. మెడిటేషన్, టీటా స్టేట్ మ్యా మెడిటేషన్ ఉంటుంది, విజువలైజేషన్ ఉంటుంది, గ్రాటిట్యూడ్ ఉంటుంది, అఫర్మేషన్ ఉంటుంది. వాళ్ళ లైఫ్లో సక్సెస్ అయ్యేంత వరకు కూడా వాళ్ళకు సపోర్టింగ్ అనే అని ఉంటుంది. దాంతోపాటు లైఫ్ టైం వాట్సాప్ సపోర్ట్, అంటే నాతో కానీ మా టీంతో కానీ life time WhatsApp support also ఏర్పడడం. అండ్ ఆల్సో పర్సనల్ అపాయింట్మెంట్ జూమ్లో కానీ ఆన్లైన్లో కానీ కంప్లీట్గా ఫ్రీగానే ఇస్తున్నాం. అంటే సింపుల్ చెప్పాలంటే అన్ని courses madam, power of subconscious mind కావచ్చు, ఎన్ఎల్పి కావచ్చు, లా ఆఫ్ అట్రాక్షన్ కావచ్చు, అడ్వాన్స్ మెమరీ మాస్టరీ కావచ్చు, సేల్స్ మాస్టరీ కావచ్చు, మనీ మేనిఫెస్టేషన్ మాస్టరీ కావచ్చు, చెప్పుకుంటూ పోతే చాలా చాలా కోర్సెస్ కూడా వారికి ఫ్రీగా ఉన్నాయి. అంతే కదండి, మేము ఫిజికల్ వర్క్షాప్ కూడా కండక్ట్ చేయబోతున్నాం. అందులో కూడా వారికి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం. సో సింపుల్ చెప్పాలంటే వారు ఎలా ఉన్నా సరే ఇప్పటి వరకు వారి జీవితం అద్భుతంగా మార్చడం కోసం ఈ కోర్స్ హెల్ప్ అవుతుంది. ఇది ఓన్లీ ఫస్ట్ ఫిఫ్టీ మెంబర్స్ కంటే. ఎందుకు ఫస్ట్ ఫిఫ్టీ మెంబర్స్ కంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీసెస్, నా ఎప్పుడు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్ ఉంటుందండి.
అవును,
సో ఈ విధంగా వాళ్ళకి ఆఫర్ ఉంటుంది. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఇమ్మీడియట్గా చేసుకోండి. ఎందుకంటే చాలా ఫా- తక్కువ సీట్స్ మేడం, ఎక్కువ కూడా లేవు, అవి చాలా తక్కువ ఉన్నాయి. బట్ ఎవరైతే నిజంగా కమిట్మెంట్ ఉండి లైఫ్ టైం నాకు సపోర్ట్ కావాలి, నాకు రిజల్ట్స్ వచ్చేంత వరకు, చాలామంది ఏం చేస్తారంటే అఫర్మేషన్ రాస్తుంటారు, సరిగ్గా చేయరు మేడం, రిజల్ట్స్ రావు. విజువలైజేషన్ చేద్దాం అనుకుంటారు, సరిగ్గా చేయరు, రిజల్ట్స్ రావు. గ్రాట్యుట్తో చేద్దాం అనుకుంటారు, రా- చేయరు. అంటే ఒక ప్రాపర్ మెంటర్ సాయంతో వారు చేయగలిగితే వారికి అద్భుతమైన రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది. సో దానికోసమే ఫ్రీ లైఫ్ టైం మెంబర్షిప్ అనే ఆఫర్ అనేది.
అంటే ఫ్యామిలీ మొత్తం కూడా తీసుకోవచ్చుగా life time membership.
yes yes హ్యాపీగా వారు మీ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి మీరు అటెండ్ అవ్వచ్చు. మళ్ళీ సెపరేట్గా ఫీ ఏం లేదు మేడం.
ఒకేసారి పే చేయాల్సి ఉంటుందా లైఫ్ టైం మెంబర్షిప్ అంటే?
ఆ, ఒకేసారి పే ఒకే మెంబర్షిప్కి ఒకేసారి డిపాజిట్ చేస్తే సరిపోతుంది మేడం. ఆ డిపాజిట్ కూడా మళ్ళీ వారికి ఇవ్వడం అనేది జరుగుతుంది. బట్ ఒకటే ఒకటి ఏంటంటే ఫుల్ కమిట్మెంట్ ఉన్న పీపుల్సే మేము తీసుకుంటాం. ఓన్లీ ఫిఫ్టీ మెంబర్స్ ఇప్పుడైతే మాత్రం ఆఫర్లో ఓన్లీ ఫిఫ్టీ మెంబర్స్కి ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
నేను చేంజ్ అవ్వాలి, నా లైఫ్ చేంజ్ అవ్వాలి అనుకునే వాళ్ళకు మీరు లైఫ్ టైం మెంబర్షిప్ ఇస్తారు.
ఎస్, అవునండి.
సో ఏ సమస్య అయినా మీరు సొల్యూషన్ చూపిస్తారా మీ క్లాసెస్ ద్వారా?
ఎస్ Yes madam. ఈ లైఫ్ టైం మెంబర్షిప్లో ఏమందంటే హెల్త్ మాస్టరీ అంటే హెల్త్ని ఎలా బెటర్ చేసుకోవాలో ఉంటుంది, మనీ మాస్టరీ అంటే మనీని ఎలా సంపాదించుకోవాలో ఉంటుంది, రిలేషన్షిప్ మాస్టరీ రిలేషన్షిప్స్ ఎలా బెటర్ చేసుకోవాలో ఉంటుంది, కెరియర్లో ఎలా రాణించాలో కూడా ఉంటుంది. మొత్తం సింపుల్ చెప్పాలంటే ఏ టు జెడ్ నా next twenty years online courses వారికి కంప్లీట్గా ఫ్రీగా రాబోతున్నారు. అంటే కొన్ని ల్యాక్స్ పెట్టినా రాదు మేడం. అసలు నిజం చెప్పాలంటే ఒక ప్రైజ్ ఇంత అని డిసైడ్ చేస్తాం, కానీ దీనికి అమూల్యమైన వాటిని మనం ప్రైస్తో మనం డిసైడ్ యాక్చువల్లీ చేయలేం. బట్ దానిని లైఫ్ టైం మెంబర్షిప్ వాళ్ళకు ఈ న్యూ ఇయర్ కానుకగా లేదా క్రిస్మస్ కానుకగా ఇయర్ ఎండింగ్ ఆఫర్లో వాళ్ళకి రిలీజ్ చేస్తున్నాం. ఫస్ట్ five yeah
first fifty మెంబర్స్కి life time membership free.
yes ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
సో అందరూ త్వరగా చేసుకుంటే బెటరు.
ఎస్, అవునండి.
లక్కీ అదృష్టవంతులు ఎవరన్నా.
లక్కీ మెంబర్స్. ఎస్ ఎస్ అవునండి.
ఓకే, thank you Vijay గారు, thanks for coming. మీరు విశ్వం విజయ్ అకాడమీలో లైఫ్ టైం మెంబర్షిప్ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ ఫిఫ్టీ మెంబర్స్కి ఒక అదృష్టం వరించబోతుంది, వాళ్ళకు లైఫ్ టైం మెంబర్షిప్ ఫ్రీగా ఇవ్వబోతున్నారు విజయ్ గారు. మోర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి.
Thank you so much. Survey జన సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు.